jenasena bjp కూటమి ప్రభుత్వం మరోసారి భారీగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ఉండేటటువంటి ప్రజల మీద ఆస్తి పన్ను పెంచాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. కనీసంగా ప్రతి ఇంటి దగ్గర నుండి ఇరవై శాతం ఆస్తి పన్ను పెంచాలని ప్రతిపాదనతోటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ చర్యను సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు అదనంగా ఏడాది ఆస్తి పన్ను పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. ఒక్క విశాఖపట్నంలోనే నూట పన్నెండు కోట్ల రూపాయలు ఆస్తి పన్ను అదనంగా పెనాల్టీల రూపంలో వసూలు చేయాలని కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. గత ఎన్నికల్లో మీరు చెప్పింది ఏమిటి, ఇప్పుడు చేస్తుంది ఏమిటని నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారు. గత ఎన్నికల్లో మాకు గాని ఓట్లేస్తే గత ycp ప్రభుత్వం భారీగా పెంచిన ఆస్తి విలువ ఆధారంగా ఆస్తి పన్నుని మేము సమీక్షించి తగ్గిస్తాము, ఆస్తి పన్ను భారం లేకుండా చేస్తామన్నారు. అలాగే ప్రతి ఏడాది పదిహేను శాతం ఆస్తి పన్ను ఆటోమేటిక్ గా పెంచేటటువంటి విధానాన్ని పూర్తిగా రద్దు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ఓట్లేపించుకొని సంవత్సరం అధికారం వెలగబెట్టి ఇప్పుడు తిరిగి ఆ పదిహేను శాతం అలానే కొనసాగిస్తూ ఇప్పుడు మరో ఇరవై శాతం ఆస్తి పన్ను వడ్డించడానికి మీరు ఏం మొహం పెట్టుకొని ఆదేశాలు ఇచ్చారని నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. ఈ కొత్త ప్రతిపాదన వలన ప్రతి మున్సిపాలిటీలోనూ, ప్రతి కార్పొరేషన్ లో కూడా, విశాఖపట్నంలో కూడా ప్రతి ఇంటికి సర్వే చేయబోతున్నారు. రీసర్వే అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రీసర్వే చేశాడు కదా భూములకి, అలాంటి రీసర్వే పట్టణాల్లో అన్ని ఇళ్లకి తీసుకురాబోతూ ఉన్నారు. ప్రతి ఇంటిని కొలుస్తారంట. వాళ్ళ ఇంటికి ప్లాన్ ఉందా, ప్లాన్ లేదా, ప్లాన్ ప్రకారం కట్టారా, ప్లాన్ ప్రకారం ఇల్లు కట్టకపోతే అదనంగా ఒక ఐదు శాతం పది శాతం గాని అదనంగా గాని నిర్మాణం చేస్తే అటువంటి దానికి ఇరవై ఐదు శాతం పెనాల్టీ వేస్తారంట. ఒక యాభై గజాలకు, అరవై గజాలకు, రెండు వందల గజాలకు, నూట యాభై ప్లాన్ లేదనుకోండి, దానికి రెండున్నర రెట్లు పెనాల్టీ వేస్తారంట. అంతేకాదు, ప్లాన్ ఉల్లంఘన ఒక పన్నెండు శాతమో పదమూడు శాతమో జరిగిందనుకోండి, వాళ్ళకి అదనంగా ఆస్తి పన్ను యాభై శాతం వేస్తారంట. ఈ విధంగా ఎడాపెడా ఆస్తి పన్ను వేయటం కోసం రీసర్వే పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, అన్ని కార్పొరేషన్లు కూడా ఇంటింటికి సర్వే చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. రేపు ఇళ్లకు వస్తారు, టేబుల్ పెట్టుకొని ఇల్లు కొలిసి ఆ విధంగా మీ ఇల్లు సక్రంగా లేదు, మీ ఇంటి ఆస్తి పన్ను అదనంగా ఎంత కట్టాలనేటువంటి తాకీదులు అనేటివి పోతున్నారు. అంతేకాదు, ఆ ఇంటి ముందులో కానీ చిన్న షాప్ గాని ఉందనుకోండి, దాన్ని కమర్షియల్ కింద మార్చేసి దాని ఆస్తి పన్ను రెండు రెట్లు, రెండున్నర రెట్లు పెంచబోతున్నారు. ఎవరన్నా ఆఫీస్ కానీ అద్దెకిస్తే ఇల్లు, ఆ ఇల్లు వాణిజ్య సంస్థగా మార్చేసి ఆ ఇంటి మీద రెండున్నర రెట్లు ఆస్తి పన్ను వేయాలని షరతులు విధించారు. ఈ విధంగా ఎడా పెడా ఆస్తి పన్ను విధిస్తూ ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్న విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి ఏమైనా డబ్బులు ఇచ్చాడా? రాజ్యాంగం ప్రకారం ఇవ్వాలి. ఒక విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి ఏడాదికి తలసరి గ్రాంట్ కిందగా గానీ, నిధుల కిందగా గానీ, అభివృద్ధి నిధుల కిందగా గానీ వెయ్యి కోట్ల రూపాయల నిధులు ఇవ్వాలి. ఒక్క రూపాయి ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు ఏమి ఇవ్వలేదు. ఇక డబ్బులు ఎత్తుకెళ్ళిపోయారు. యోగుపోగా విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులే మూడు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. అంతేకాదు, విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి ఇక్కడ ఉండేటటువంటి పౌరులు వృత్తి పన్ను కడతారు. ఏడాదికి అరవై కోట్లు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లిపోయారు రాష్ట్ర ఖజానాకి. అలాగే bjp ఏం చేసింది? నేనేం తక్కువ అని విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి అడ్వర్టైజ్మెంట్ కింద పన్ను వస్తారు. అది అరవై కోట్ల రూపాయలు ఏడాదికి వస్తుంది. దాన్ని వాళ్ళు తీసుకెళ్లిపోయారు జిఎస్టీ లో కలిపేసి. అవన్నీతో అవన్నిటితో పాటు ఈ రోజు పెద్ద పెద్ద వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు రాయితీలు ఇచ్చేస్తున్నారు ఆస్తి పన్ను. అదాని పోర్టు ఉంది విశాఖపట్నం గంగవరం పోర్టు. వాడు పేదవాడండి, పేదవాడా? అటువంటి పోర్టుకి ఏడాదికి ఆస్తి పన్ను యాభై కోట్ల రూపాయలు కట్టాలి. కానీ ఆస్తి పన్ను మీరేం కట్టద్దు అని రద్దు చేసేసారండి. వాళ్ళకేం ఆస్తి పన్ను వద్దు, మాకు మాత్రం ఆ రాష్ట్రంలో ఉండేటటువంటి పట్టణాల్లో అలాగే ఎక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఉండేటటువంటి వాళ్ళందరికీ మట్టి ఇల్లు కొలతలేసి ప్రతి అడుగు కూడా ప్రతి అంగుళానికి నువ్వు ఆస్తి పన్ను పెంచేసి కట్టాలని దుర్మార్గమైనటువంటి జీవోలు ఇచ్చేస్తున్నారు. అంతేకాదు, పెద్ద పెద్ద స్టార్ హోటల్ వాళ్ళకి ఇచ్చేస్తారంటే మినహాయింపు, పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళకి ఆస్తి పన్ను, జిఎస్టీలు, రకరకాలైనటువంటి పన్నులు రాయితీలు ఇచ్చేసి ప్రజల మీద, దిగువ తరగతి, పేదవాళ్ళు, మధ్య తరగతి మీద మీరు వాతలు పెడతారా? పన్ను వాతలు పెడతారా? ఆస్తి పన్ను వాతలు. ఇదేమి పరిపాలన అని ఇదే నేను అడుగుతూ ఉన్నాను. ఇదేనా ఇదేనా విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేయటం అంటే? ఆస్తి పన్ను, నీటి పన్ను, బిల్డింగ్ ప్లాన్లు, అలాగే ట్రేడ్ లైసెన్స్ ఫీజులు రకరకాలైన ఎడాపడిగా పెంచేసి విశాఖపట్నాన్ని అందరంగా సుందరంగా చేస్తారంటే ఇదేనా? పన్నులు విశాఖపట్నంగా మారుతున్నారు తప్ప ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన్ని మీరేం నడపట్లేదు. అందువలన ఇది సరైనటువంటిది కాదు. తెలుగుదేశం jenasena ప్రభుత్వానికి bjp మీరు సరసన చేరారు. bjp షరతులు మీరు అంగీకరించేస్తున్నారు. గత ycp ప్రభుత్వం అంగీకరించి ఆస్తి విలువ ఆధారంగా ఆస్తి పన్ను తీసుకొచ్చి ప్రజల మీద భారీగా వడ్డించింది. దాన్ని రద్దు చేయండి. మీరు పదిహేను శాతం ఆస్తి పన్ను పెంచే విధానం రద్దు చేయండి. దాన్ని రద్దు చేయకుండా మరలా మీరు ఒకటి తీసుకొచ్చి రీసర్వే పేరు మీద ఇరవై శాతం మీద ఇరవై శాతం ఆస్తి పన్ను విధిస్తామంటే ప్రజల్ని మోసం చేయడం, వంచించడం, ప్రజల యొక్క కష్టార్జితాన్ని మీరు దోచుకోవడం తప్ప ఇంకోటేం కాదు. ఈ జీవో, ఈ ఆదేశాలు తక్షణమే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నం కౌన్సిల్ సమావేశం జరపకుండా, కౌన్సిల్ ఆమోదం జరపకుండా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలని వాళ్ళ కౌన్సిల్ ఆమోదాలు జరపకుండా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు యారో ఆదేశాలు తాకీ చేస్తారనుకున్నారు. మున్సిపల్ కార్పొరేషన్లు ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నాయి, కౌన్సిల్ ఉన్నాయి. ఆస్తి పన్ను పెంచాలా, తగ్గించాలా, అపరాధం విసివేయాలా అనేటటువంటి హక్కు మున్సిపల్ కార్పొరేషన్ది, మున్సిపాలిటీలది. నువ్వు లాగేసుకొని ఈ రోజు దౌర్జన్యంగా వాళ్ళ మీద ఆస్తి పన్ను విధిస్తామంటే ఇది నియంతృత్వము, అప్రజాస్వామిక రాజ్యాంగాన్ని ధిక్కరించడం అనేటువంటిది కూడా మేము భావిస్తూ ఉన్నాం. తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ప్రజానీకానికి అందరికీ సిపిఎం కార్పొరేటర్ గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉండే ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ రీసర్వే బృందాల్ని ఎక్కడికెక్కడ మీరు అడ్డుకోండి, రానివ్వకండి, తిరస్కరించండి, ప్రతిఘటించండి అనేటువంటిది కూడా నేను పిలుపునిస్తున్నాను.
Don't forget to like, subscribe and share the videos.